నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నష్టప్రాయేష్వభద్రేషు నిత్యం భాగవత సేవయా
నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవ భగవద్గీత
భక్తిర్భవతి నైష్టికి.
శ్లోకే.
జయమును సాధించుటకు ఏకైక మార్గమైన శ్రీ భాగవతమును పఠించుటకు మొదట దేవదేవుడైన నారాయణునికి, నరోత్తమ అయినటువంటి నారాయణ నరనారాయణ ఋషికి, చదువుల తల్లి సరస్వతీదేవికి, గ్రంథకర్త అయిన శ్రీల వ్యాసదేవునికి ప్రతి ఒక్కరికి గౌరవపూర్వక వందనములు నర్పించవలెను. నిత్యముగా వనరించుటటువంటి శ్రీమద్ భాగవతోపదేశములు శ్రవణము, శుద్ధ భక్తుల సేవనము ద్వారా హృదయమునందలి అభి అభద్రములన్నీయును దాదాపు. సో ఇవాల్టి టాపిక్ వచ్చేసండి, మనము నారదముని గారు తన యొక్క ఎక్స్పీరియన్స్ అన్నటువంటిది వ్యాసదేవుల యొక్క క్వశ్చన్ మేరకు చెప్తున్నారు అనమాట. దానికి ముందు ఈవెన్ వ్యాసదేవుడు సాక్షాత్తు నారాయణుడే అయినా కానీ, నారాయణుని యొక్క అవతారమైనా కానీ, గురువుగారి యొక్క చాస్టైజ్మెంట్ అన్నటువంటిది when they are confused it is required అన్నమాట. భాగవతం అన్నటువంటిది లేనంత వరకు, ఆ భాగవతం రాయనంత వరకు పూర్తిగా పూర్తి స్థాయిలో వ్యాసదేవునికే సాటిస్ఫాక్షన్ లేదు మన. కాబట్టి భాగవతం అనే యొక్క విశేషాలు తర్వాత తర్వాత ఎలా తపస్సు చేశాడు, ఎలా దానికి ముందు ఆ దాసీపుత్రునిగా వాళ్ళ సేవ, భక్తి వేదాంతుల సేవ అన్నటువంటిది ఎలా చేశాడు, ఆ తర్వాత అడవుల్లోకి ఎలా వెళ్ళాడు, ఇవన్నీ విషయాలు కూడా ఆ నెక్స్ట్ శ్లోకాల్లో డిస్కస్ చేసుకుంటున్నాం అని అనమాట. సో దాంట్లో భాగంగా ఒకటవ స్కందం ఆరవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం ఇవాళ డిస్కస్ చేసుకుందాము. బ్రహ్మకులే
అహం చ తద్బ్రహ్మకులే
ఉష్ ఉషివంస్తద్ఉపేక్షయా
ఊషీవాంస్తద్ ఉపేక్షయా
దిగ్దేశకాల వ్యుత్పన్నో
దిగ్దేశకాలాభ్యుత్పన్నో
బాల బాలకః పంచహాయనః.
బాలకః పంచహాయనః.
అహం
అహం
నేను, చ కూడా, తత్ ఆ బ్రహ్మకులే బ్రాహ్మణుల ఇంటి యందు ఉషివాన్ జీవించిన జీవించి తిని, తత్ ఆమె ఉపేక్షయ ఆధీనమై ఉన్నందున దిగ్దేశ దిక్కును దేశములను కాల కాలమును
నేను చ కూడా తత్ ఆ బ్రహ్మకులే బ్రాహ్మణుల ఇంటి యందు జీవించుతుని తత్ ఆమె ఉపేక్షయ ఆధీనమై ఉన్నందున దిగ్దేశ దిక్కులను దేశములను కాల కాలమును
అవ్యుత్పన్న
అవ్యుత్పన్న
అనుభవము లేక బాలకః సామాన్య బాలకుడు పంచ
అనుభవము లేక బాలకః సామాన్య బాలకుడు పంచ ఐదు గాయనః ఆయన సంవత్సరం ప్రాయము.
ఐదు హాయన హాయనః సంవత్సరంల ప్రాయము. Translation and purport by His Divine Grace A C Bhaktivedanta Swami Srila Prabhupada ki jai.
ఐదేండ్ల ప్రాయము నాడు నేను ఒక బ్రాహ్మణుల ఆశ్రయమును వసించి ఉంటిని. తల్లి ప్రేమ పైననే సంపూర్ణముగా ఆధారపడి ఉన్న నాకు వివిధ ప్రదేశముల అనుభవము ఏమాత్రము లేకుండెను. ఐదేండ్ల ప్రాయము నాడు
ఆయన నాడు
నేను
ప్రేమ పైననే
సంపూర్ణముగా ఆధారపడి ఉన్న
ఆధారపడి ఉన్న
నాకు వివిధ ప్రదేశముల
నాకు వివిధ ప్రదేశముల అనుభవము ఏమాత్రము లేకుండెను.
ఏమాత్రము లేకుండెను. సో నారదముని యొక్క హిస్టరీ గురించి చెప్తున్నాడు అనమాట. దీంట్లో పర్పోర్ట్ లేదు కాబట్టి నెక్స్ట్ శ్లోకాలకు అన్నటువంటివి వెళ్తాము. ఏకదా నిర్గతాం గేహాద్ దుహి దుహన్ దుహంతిం నిషిగాం పది సర్పదోష సర్పదాశత్ పద స్పృష్ట కృపణాం కాలచోదిత. సో ఇక్కడ ఏమంటున్నారంటే, ఒకమారు దీనురాలగు నా తల్లి రాత్రి సమయమున ఆవు పాలు పితుకుతుండగా వెడులకు పితు పితుకుటకు వెడులగా దివ్యకాల ప్రభావమున సర్పము యొక్కటి సర్పమొకటి ఆమె పాదముపై కాటు వేసెను. శ్రద్ధావంతుడైన వాని భ భాష్యము శ్రద్ధావంతుడైన వానిని భగవానుని వైపునకు లాగుటకు అదియే ఉత్తమ విధానము. దీనుడగు ఆ బాలుని ప్రేమతో తల్లియే పోషించుచుండెను. అయినప్పటికీ అతన్ని సంపూర్ణముగా భగవత్ కరుణపై ఆధారపడి ఉన్నట్లు చేయుటకు దివ్య సంకల్ప కారణముగా ఆమె ఆ ఈ ప్రపంచము నుండి నిష్క్రమించెను. మన్యమాన ప్రతిష్టాం దిశముత్తరం దిశాముత్తరం దిశముత్తరం తన భక్తులకు పరలో పర పరము లొసగు నా సదా వాంఛించుచు భగవానుని ప్రత్యేక కరుణగా దీనిని నేను స్వీకరించి తిని. ఆ విధముగా భావించుచు పిమ్మట నేను ఉత్తర దిక్కుకు దిక్కుగా పయనమైతిని. ఐదేళ్ల బాలకుడు కాన్షియస్నెస్ చూడు, మా అమ్మ పోయిందే అని ఏడవకు. ఎందుకు ఇద ఇంత ఇంత మెచ్యూరిటీ ఎందుకు వచ్చిందో తెలుసా నారదమునికి? చెప్పుకుందాం క్లాస్లో. భాష్యము: భగవానుని అంతరంగిక భక్తులైన వారు అడుగడుగున అతని కృష్ణ నిర్దేశమును గాంతురు. లౌకిక భావనలో విషయమనగా లేదా కష్టమనగా భావించి భావింపబడు పరిస్థితి వారు భగవానుని ప్రత్యేక కరుణగా భావింతురు. ఇది ఏదన్నా కష్టం వచ్చిందని అంటే లైఫ్లో అది శ్రీకృష్ణుని యొక్క స్పెషల్ మెర్సీగా తీసుకుంటారు. అంతేగాని చూడు నీకు నైవేద్యాలు పెట్టాను, నీకు ఫుడ్ పెట్టాను, అది చేశాను, ఇది చేశాను, రోజు వచ్చి రూపాయి హుండీలో వేసాను, కానీ నువ్వు నాకేమిచ్చావు అని అంటారు. ఇలా ఉండదని అనమాట భగవంతుని యొక్క భక్తుని యొక్క లక్షణం అన్నటువంటిది. లౌకిక అభివృద్ధి అనున్నది ఒక రకమైన జ్వరం వంటిది.
అట్టి భవజ్వరపు ఉష్ణోగ్రత భగవానుని కరుణచే క్రమముగా శమించి ఆధ్యాత్మిక కార్య కార్యో ఆధ్యాత్మిక కారోగ్యము ఆధ్యాత్మిక ఆరోగ్యము నెమ్మదిగా చేకూరగలదు. కానీ లౌకికులు దీన్ని అపార్థం చేసుకుందరు. ప్రాబ్లం ఏంటంటే లౌకికులు దీన్ని అపార్థం. స్థాపితం ఏన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీగురుం వైష్ణవంశ శ్రీరూపం సాగ్రజాతం సగన రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సగన లలితా శ్రీ విశాఖాన్వితం చ.
సాద్వైతం సావధూతం
హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత బాలకాంత నమస్తుతే. తప్త కాంచన గౌరంగి రాధే వృందనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
కృపా సింధుభ్యో పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో
నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
ఇందాకడు కూడా ఈ క్లాస్ స్టార్ట్ అవ్వకముందు ఒక టాపిక్ మాట్లాడుకుంటా ఉంటుంది. తత్తేను కంపా సుసమీక్షమానిన భుంజానమేవాత్మం కృతం విపాకం హృద్వగ్వపుర్భిర్ విదదం నమస్తే జీవేతి యో ముక్త పదేశ దయా భక్. ఒక చిన్న కష్టం వచ్చినప్పుడు కృష్ణుని మర్చిపోతున్నారే. ఇన్నాళ్ళు ఇన్ని కష్టాల నుండి కృష్ణుడు మనల్ని కాపాడినటువంటి విషయం ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు? నువ్వు తల్లి కడుపులో నుంచి బయటికి వచ్చినప్పటి నుండి జీవితంలో ప్రతి సెకండ్ కష్టం ఉన్నప్పుడల్లా కాపాడింది ఎవరు? చిన్న కష్టానికి ప్లేట్ ఫిరాయించాలని అనుకుంటున్నారా? కొందరైతే ఏకంగా మతాన్నే వదులు మానేసుకోవాలని అనుకుంటున్నారు, వారి యొక్క ధర్మాన్నే వదిలేసుకోవాలని. ఈనాళ్ళు కృష్ణుడు హెల్ప్ చేసినప్పుడు ఏమైపోయింది మీ కృతజ్ఞత? ఇప్పుడు ప్రతి సెకండ్ కృష్ణుడు చేసేది హెల్ప్ మాత్రమే. కృష్ణుడు ఏనాడు హెల్ప్ చేయకుండా ఉండడు. నారదముని చూడండి, ఐదేళ్ల పిల్లోడు, జస్ట్ ఐదేళ్ల పిల్లోడు, తల్లి ప్రేమ తప్ప వేరొకటి రుచి చూడనటువంటి వాడు. ఫోన్లో ఏమన్నా పుట్టినప్పటి నుంచి రోడ్డు మీద పన్నాడా, ఆశ్రమాల్లో పెరిగినాడా అనేదానికి లేదు. తల్లి ప్రేమ తప్ప వేరే లోకం చూడనటువంటి వాడిని అని చెప్తున్నాడు ఇవాళ శ్లోకంలో. అటువంటి వ్యక్తి ఒక మాట అంటున్నాడు. వాళ్ళ అమ్మగారు పాలు పితకడానికి ఆవుకి రాత్రిపూట బయటికి వెళ్ళినప్పుడు పాము కాటేస్తే చనిపోతే ఆ దాన్ని తను బ్లెస్, నేను అడవులకు వెళ్ళాను అని చెప్తున్నాడు. అసలు ఇంత కాన్షియస్నెస్ ఎలా వస్తుంది?
భక్తిలో చాలా మూడు ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయండి. భక్త పాదధూళి, భక్త అవశేష, భక్త పాదజల్. సో భక్తుల పాదధూళి, భక్తుల యొక్క రెమినెన్స్, తిన్నటువంటి మిగిలిచినటువంటి భోజనం అన్నమాట. ఆ ప్రసాదం, మహామహాప్రసాదం, ఆ భక్తుని యొక్క పాదాలకి అభిషేకం చేసినటువంటి ఆ నీరు, ఈ మూడు ఉన్నటువంటివి ఉండే చూసారా, ఈ మూడు భక్తిని ఇమ్మెన్స్గా కలగజేస్తాయి. చైతన్య చరితామృతంలో చెప్పబడింది అన్నమాట ఈ విషయం అంత్యలీలలో ఆరవ అధ్యాయంలో, సారీ ఆరో కాదు పద్నాలుగో అధ్యాయంలో. సో మనము తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే అరవై రెండు అని అనుకుంటా శ్లోకం కూడా. మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే భక్తిలో ఇమ్మెన్స్ స్ట్రెంగ్త్ ఎప్పుడు వస్తుందో తెలుసా? ఎప్పటికీ భక్తుల యొక్క సేవలో ఉన్నప్పుడు, భగవంతుడి కంటే భక్తుల యొక్క సేవలో ఉన్నప్పుడు. అటువంటి శుద్ధ భక్తుల్లో మొట్టమొదటి వారెవరు? శ్రీల ప్రభుపాద గారు. శ్రీల ప్రభుపాద గారు చెప్పినటువంటి విషయాలను పాటిస్తూ ఆయన యొక్క సేవలో నిత్యం నెలకొన్నామనంటే భక్తిలో ఇమ్మెన్స్ స్ట్రెంగ్త్ వస్తుంది. చలం అన్నటువంటిది అవ్వమని అనమాట. అందుకే అంటున్నాడు ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఆఫ్ భగవద్గీత ఏంటండి? అశోచవాన్ శోచవాన్ యస్య ప్రజ్ఞావాదం చ భాషయేషే నాను శోచంతి పండిత అని అంటున్నాడు అన్నమాట. గతాసు నగాతాసు చ నాను శోచంతి పండిత అని అంటున్నాడు రెండు పదకొండులో. దానికి ముందు ఏమంటున్నాడు? క్లైబ్యం హృదయ దౌర్బల్యం అని అంటున్నాడు. ఈ వీక్ హార్ట్ ఉంది చూసావా, అది పెద్ద డిసీజ్ అర్జున, భౌతిక రోగము. ఇక్కడ కూడా అదే చెప్తున్నాను అన్నమాట. ఈ భౌతిక విషయాలు, చనిపోవడము, పుట్టడము, పుట్టినవాడికి జాతసహి ధ్రువమృత్యువు, పుట్టినవాడు మరణించక తప్పదు, ఇటువంటి విషయాలన్నింటినీ నువ్వు తెలుసుకోవాలి అర్జున. దాన్ని ఎలా వస్తుంది దానికి స్ట్రెంత్ ప్రభు? సరే మీరంతా చెప్తున్నారు ఎండాకాలం చలికాలం ఇవన్నీ మాకు తెలుసు కాదన్ను, అప్పుడు చలి ఉంటుంది ఇప్పుడు ఎండ ఉంటుంది, ఇవన్నీ కాదన్ను, ఎలా తెలుసుకోవాలి? జీవితంలో ఒక్కటే ఒక్క విషయం, overall in total when we know about Krishna, when మనకు మిగతావన్నీ ఆటోమేటిక్గా తెలుస్తాయి. యస్మిన్ విజ్ఞాతే సర్వమేవ విజ్ఞాతం భవంతి. అది ఎలా తెలుస్తుంది అంటే భక్తుల నుంచి మాత్రమే తెలుస్తుంది. జస్ట్ ఏదో వాళ్ళ ఇంట్లో ఉన్నంత మాత్రాన నారదముని ఏదో ఊరికే వాళ్ళ ఫుడ్ తిన్నాం తిని ఊరుకోలేదు. ఎస్, అది కూడా ఇంపార్టెంటే. దానికన్నా ముఖ్యం ఏంటంటే వారి నోటి నుంచి వచ్చేటటువంటి అమృత ధ్వని ఉంది చూసారా, కృష్ణునికి సంబంధించినటువంటిది, అది వినేవాడు. సో ఒకటి ఐదు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఇరవై ఆరు అక్కడ తన యొక్క క్వాలిఫికేషన్, భక్తుల యొక్క కృప పొందడానికి తన యొక్క క్వాలిఫికేషను అండ్ అలానే భక్తుల యొక్క సాంగత్యంలో తను ఏం చేశాడు, ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాడు నారదముని అని అంటే అన్నదానికి అక్కడ ఎక్స్ప్లెనేషన్ అన్నటువంటిది ఉందని అనమాట. సో అక్కడ ఒక రెండు మంచి పదాలు అన్నటువంటివి యూజ్ చేశారు. అర్బకే, తేమయ పేతాకిలే చాపలే అర్భకే. సో చిన్న పిల్లోడైనా కానీ ఎలా ఉండేవాడంట, దంతే దృ పిల్లల్లాగా టైం వేస్ట్ చేసి ఆడుకునేదానికి దాళ్ళకి దిల్లకి పోయేవాడిని కాదు. ఆ నేను చక్కగా వారు ఎప్పుడైనా ఏదైనా కానీ మునయ అల్పభాషిని, వాళ్ళు చాలా తక్కువ మాట్లాడతారు, మహాత్ములు చాలా తక్కువ మాట్లాడతారు. సో అటువంటి మునుల దగ్గర ఏం చేసేవాడంట, శుశ్రూషమానే. సో అటువంటి వేదాంతం ఎరిగినటువంటి మునుల దగ్గర ఆయన ఏం చేసేవాడనంట, చాలా సెల్ఫ్ కంట్రోల్గా ఉండి ఆటలకు వాటికి వీటికి టైం వేస్ట్ అన్నటువంటిది చెయ్యకుండా తను వాళ్ళతో ఎంత మటుకు అవసరమో అంతవరకే మాట్లాడి నెక్స్ట్ ఏం చేసేవాడు, వారి యొక్క పర్మిషన్తో అంతో ఇంతో వాడు మిగిలించినటువంటి ఆ అవశేషాలు అన్నటువంటివి తినేవాడు అన్నమాట. ప్రసాదం వారు తిన్న తర్వాత తినేవాడు. ఇప్పుడు అందుకే కదా మనము ప్రసాదము చాంటింగ్ చేస్తున్నప్పుడు, మంత్రం ఆఫర్ చేస్తున్నప్పుడు నమో విష్ణు పాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే అని చెప్పేసి ప్రభుపాద గారికి ఇస్తాం ఫస్ట్. ప్రభుపాద గారు చైతన్య మహాప్రభుకి ఇస్తారు, చైతన్య మహాప్రభు కృష్ణునికి ఇస్తారు. వాళ్ళందరూ తిన్న తర్వాత ప్రభుపాద గారు తినేసి ఆ ప్లేట్ మనకిస్తారు. దానివల్ల ఆ ప్రసాదం యొక్క ఉపయోగం అన్నటువంటిది మనకు ఉంది అని అనమాట. సో అలా ఆయన ఏం చేశాడు, శుద్ధ హృదయముతో వారి యొక్క సేవలో నెలకొని ఆటోమేటిక్గా ఈ దివ్య జ్ఞానం వైపుకి, ఆ దివ్యాత్మల వైపుకి అట్రాక్షన్ అన్నటువంటిది ఏర్పరచుకున్నాడు. ఒకటి ఐదు ఇరవై ఆరులో ఏం చెప్పబడింది, వారి యొక్క అసోసియేషన్లో వారి యొక్క కృపచేత, ఆ వేదాంతుల యొక్క కృపచేత వారు కృష్ణుని గురించి చెప్పినటువంటి కథలు నేను చాలా చాలా శ్రద్ధతో వినేవాడిని అని చెప్తున్నాడు నారదముని. అప్పుడు ఏమైంది, తనకి టేస్ట్ అన్నటువంటిది వచ్చింది. ఇప్పుడు వినాలి, వినకపోతే ఎలా అర్థమవుతుందండి, వింటేనే కదా అది కరెక్ట్గా ఉందో లేదో తెలుస్తుంది. సో తత్రాన్వానహం కృష్ణ కథ ప్రాగయాతం ప్రగాయాతం అంటే అనుగ్రహేశ్వరం మనోహరణ తత్శ్రద్ధాయ మే నూపదం విష్ణు విష్ణువత. సో ఇక్కడ ఏమంటున్నాడు, తత్రావాహనం కృష్ణ కథ ప్రగాయతం. సో అటువంటి కృష్ణ కథల మీద వారి యొక్క అనుగ్రహం చేత ఈ యొక్క విషయం అన్నటువంటిది అట్రాక్షన్ అన్నటువంటిది వచ్చింది. ఆ కృష్ణ కథ ఎప్పుడైతే విన్నారో జరిగేది మొత్తం కృష్ణుని యొక్క లీల, కృష్ణుడు తనకి మంచి కోసం చేస్తున్నాడు తప్ప తనకెప్పుడూ హాని చేయ చేకూర్చడు అన్నటువంటి విషయం అన్నటువంటిది తెలుసుకుంటారు. నిజానికి ఒక మాట చెప్పబడింటే నమో విశుద్ధ సత్వాయ, ఓ విష్ణువు, ఓ కృష్ణ, నువ్వు విశుద్ధ సత్వంలో ఉన్నటువంటి వాడివి. హరయే హర మేధసే, నువ్వు నీ నీ మేధస్సు ఎప్పుడు ఏదానికి పనిచేస్తుంటుందంటే తెలుసా, హరియే హరి మేధసే. హరి యొక్క మేధస్సు నాలెడ్జ్ అన్నటువంటిది ఎప్పుడు మన యొక్క పాపాలని మన యొక్క కష్టాలని హరించడానికి ఎప్పుడు పనిచేస్తూనే ఉంటుందంట. జై శ్రీ రాధా మదన్ మోహన్ కీ జై.
వాసుదేవాయ కృష్ణాయ ప్రభవే సర్వసాత్వతాం. సో అన్ని మంచి గుణాలు ఉన్నటువంటి అన్ని భక్తుల కోసము మంచి గుణాలని ఉపయోగించేటటువంటి ఓ వాసుదేవ కృష్ణయ్య నీకు మా నమస్సుమాంజలి అని చెప్పేసి ప్రచేతులు చెప్తున్నారు అన్నమాట. ఈ మాట ఓవరాల్ ఇక్కడ ఉన్న పాయింట్ ఏంటంటే హరయే హరి మేధసే, ఎప్పుడు నీ దుఃఖం ఎలా తొలగిపోతుంది, తొలగించాలి అని చెప్పేసి శ్రీకృష్ణుని యొక్క మేధస్సు పనిచేస్తూ ఉంటుందని అనమాట. అంతేగాని నీకు కష్టం కలిగించేసి నిన్ను పాతాళానికి పంపించాలని కాదు. పరమోదండ అనుగ్రహ అని అంటున్నారు అని అనమాట. పనిష్మెంట్ అన్నటువంటిది కూడా గొప్ప అనుగ్రహము అని చెప్తుంది శాస్త్రము. సో ఇక్కడ తినకి పనిష్మెంట్ కాదు, అమ్మతో అటాచ్మెంట్ ఉంది కాదన్ను, ఆ అమ్మైనా కానీ ఫలానా కాలానికి వెళ్ళాల్సిందే. అది తాను ఈ రూపంలో చేర్చాడు కృష్ణుడు. చేర్చి నారదమునిని ఆ అమ్మతో ఉన్నటువంటి అటాచ్మెంట్ నుంచి పక్కకు వచ్చేలా చేసి తన యొక్క జీవితాన్ని పూర్తి భక్తి మార్గం వైపుకు వెళ్ళేదానికి చేశాడు. కృష్ణుని యొక్క కర్స్ అన్నటువంటిది, భక్తుల యొక్క శాపం అన్నటువంటిది ఎప్పటికీ శాపం కాదు. ఇదే మాట ఆరవ స్కందము పదహైదవ అధ్యాయంలో చిత్రకేతువు క్లియర్గా చెప్తున్నాడు. పార్వతీదేవి తనకి శపిస్తుంది చిత్రకేతువుని. చెప్తున్నారు ఎందుకు శాపం వచ్చింది, ఎందుకు రాక్షసుడు అవుతున్నాడు అని అంటే, ఇంకా చిత్రకేతునికి భక్తుడు సంపూర్ణ భక్తుడు అయిపోయాడు, ఇంకా స్వామి దగ్గరికి వెళ్ళేటటువంటి ఎలిజిబిలిటీ వచ్చింది. కానీ ఇక్కడ విద్యాధరునిగా గంధర్వునిగా టైం వేస్ట్ చేస్తున్నాడు, అందుకోసము అక్కడ అలా కట్ చేసేసి పంపించేశాడు కృష్ణుడు అని చెప్తాడు అని అనమాట. వృతాసురుని యొక్క దేహంలో వృతాసురుని దేహం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్తాడు అనమాట. ఇదంతా కూడా ఆరవ స్కందం పద్నాలుగో అధ్యాయం పదిహేనో అధ్యాయము వీటన్నింటిలో కూడా ఈ స్టోరీ అన్నటువంటిది క్లియర్గా చెప్పబడి ఉంది. సో శ్రీకృష్ణుని యొక్క దివ్య కథలు అన్నటువంటి విన్నప్పుడు శ్రీకృష్ణుని యొక్క స్పెషల్ మెర్సీ ఏంటి, శ్రీకృష్ణుని యొక్క ఆ ప్రత్యేక అనుగ్రహం ఏంటి అన్నటువంటిది తెలుస్తుంది. పదవ స్కందం ఎనభై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకంలో క్లియర్గా ఏం చెప్పబడింది అని అంటే, ఆ పదవ స్కందం ఎనభై ఎనిమిదవ అధ్యాయం ఎనభై ఎనిమిదవ శ్లోకము, యస్యాహం అనుగ్రహానాం హరిష్యే తద్ధనం శనై. సో శ్రీకృష్ణుని యొక్క స్పెషల్ అనుగ్రహం ఉన్నప్పుడు మన యొక్క మెటీరియలిస్టిక్ ఆపులెన్సెస్ అన్ని తీసేసుకుంటాడంట. తీసుకొని నువ్వు గిలగిలా కొట్టుకుంటావు, కొట్టుకున్నప్పుడు కృష్ణుని యొక్క పాదాలు అన్నటువంటివి వస్తాయి. ఇప్పుడు పిల్లోడు ఉన్నాడమ్మా, ice cream ice cream ice cream అని చెప్పేసి జలుబు దగ్గు అన్నీ తెచ్చుకొని జీవితాన్ని బర్బాద్ చేసుకుంటున్నాడు ప్రతిసారి. అప్పుడు మీరు ఆ చేతిలో నుంచి ఐస్ క్రీమ్ లాక్కుంటారు, లాక్కోరా? అలా అని చెప్పి కడుపు ఏమైనా కాలుస్తారా? చక్కటి పోషకరమైనటువంటి ఆహారం పెడతారా, పెట్టరా? సో సేమ్ అలానే శ్రీకృష్ణుడు కూడా చక్కటి పోషకరమైనటువంటి ఆహారం అన్నటువంటిది ఆ భక్తి ద్వారా భక్తునికి పూర్తిగా ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ప్రభుపాద గారు కూడా అంటారు అని అనమాట, నేను భౌతికంగా ఉన్నప్పుడు ఏమనుకుంటానంటే చాలా డబ్బులు అన్నటువంటిది సంపాదించేసి కృష్ణునికి వందల టెంపుల్స్ కట్టేయాలి అని అనుకుంటా ఉన్నాను అని అంటారు అని అనమాట. అన్న తర్వాత కానీ సడన్గా అంత మొత్తం శాపమని చేస్తాడు కృష్ణుడు. అలా భౌతికంగా ఉండి డొనేషన్స్ చేస్తూ కట్టేదానికంటే ప్రభుపాద గారు ఫీల్డ్లోకి దిగి ప్రీచింగ్ చేస్తే ప్రతి ఒక్కరు గుండెల్లోనే టెంపుల్ కట్టగలరు అని చెప్పేసి ఆయన దగ్గర ఉండే ధనం మొత్తం లాక్కునేసేసి తర్వాత ఏమన్నాడు, అప్పుడేమో కృష్ణుడు పది చేతులతో లాక్కుంటుంటే నేను రెండు చేతులతో కాపాడాలని అనుకున్నాను, నా వల్ల అవ్వలేదు. ఇప్పుడేమో కృష్ణుడు ఇస్కాన్ సంస్థ స్థాపించిన తర్వాత పది చేతులతో ఇస్తున్నాడు, నేను రెండు చేతులతో ఎంతని పట్టుకోగలను, అన్లిమిటెడ్గా ఇస్తున్నాడు అని అంటాడు అన్నమాట. సో అలా కృష్ణ యొక్క అనుగ్రహం అన్నటువంటిది అలా ఉంటుంది అన్నటువంటి విషయం అన్నటువంటిది మనం అర్థం చేసుకోవాలి. జీవితంలో మంచి చెడులు అన్నటువంటివి ఏవి లేవు, ప్రతి ఒక్కటి మంచే. కృష్ణుని యొక్క భక్తిలో ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కటి మంచే. తవ కథామృతం తప్త జీవనం శ్రవణ మంగళం శ్రీమదాదతం భువి గ్రనాంతియే భూరిదాజన. సో ఈ యొక్క శ్రీకృష్ణ యొక్క కథలు, శ్రీకృష్ణ జీవనం, శ్రవణ మంగళం శ్రీమదాతతం, ప్రతి ఒక్కరికి మంచిని చేకూర్చేటటువంటివి, మంగళాన్ని చేకూర్చేటటువంటివి, మొత్తం అంతా శ్రీ అన్నటువంటి విషయాన్ని ఇచ్చేటటువంటిది. మామూలు విషయ వ్యక్తులు కాదు కృష్ణుని యొక్క కథలు అన్నటువంటివి. కబిరిది కవిబిరిదితం, గొప్ప గొప్ప కవులు మాట్లాడేటటువంటిది. ఆ సో ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్నామనంటే శ్రీకృష్ణుని యొక్క కథల యొక్క గొప్పతనం అన్నటువంటిది తెలుస్తుంది, దాని వెనకాల ఉన్నటువంటి మర్మం అన్నటువంటిది తెలుస్తుంది, జీవితంలో ఆటుపోట్లకి ఎలా తట్టుకోవాలన్నటువంటి తెలుస్తుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చాలా స్లోగా నడుస్తుంది కురుక్షేత్రం అన్నటువంటిది. అభిమన్యుడు చనిపోయిన తర్వాత అర్జునునికున్న కోపం వల్ల అప్పుడు వరకు రెండు అక్షోహిణీలే చనిపోయాయి పది రోజులకి. పదకొండో రోజు మొత్తం ఒక్క రోజే, ఆ రోజు నుంచి రోజుకు ఒక అక్షోహిణిని లేపేశాడు అర్జునుడు. సో జీవితంలో ఆటుపోట్లు అన్నటువంటివి వచ్చినప్పుడు మనం దాన్ని ఎదుర్కొని నిలబడ్డాము కృష్ణుని వైపుకు అనంటే అమితమైనటువంటి రిజల్ట్స్ అన్నటువంటివి వస్తాయి. నీకు ఏదన్నా కష్టం, ఉదాహరణకు చెప్తున్నా, ఇంకొక ఉదాహరణ, మీరు మిలిటరీలో జాయిన్ అయ్యారండి. అక్కడ ఏం చేస్తారు, ఉదయాన్నే ఒక చిన్న కప్పు ఉప్మా ఇస్తారు. జీడిపప్పు ఉందారా అంటే జీడిపప్పు ఉండేంత ఉప్మా ఉందా అని చెప్పేసి సినిమాలో కామెడీ డైలాగులు కూడా ఉన్నాయి కదా. సో అటువంటి విషయంలో ఉన్నప్పుడు అటువంటి ట్రైనింగ్ అన్నటువంటిది మిలిటరీలో ఉన్నటువంటి వాడు చాలా కష్టం అన్నటువంటిది పడతాడు, నేల మీద పాకుతాడు, ఎన్నెన్నో చేస్తాడు, రన్నింగ్లు ఇవన్నీ చేస్తాడు. దేహానికి అన్నటువంటి కష్టం వచ్చిన తర్వాత తర్వాత ఏమైంది, ఈ యొక్క కష్టం పడ్డం వల్ల స్ట్రాంగ్గా తయారయ్యాడా లేదా? సో సేమ్ అలానే కృష్ణ భక్తిలో ఉన్నటువంటి వ్యక్తికి ఎటువంటి విషయాన్నైనా కానీ ఎదుర్కొనేటటువంటి స్ట్రెంగ్త్ అన్నటువంటిది భక్తి ద్వారా వస్తుంది, భక్తిలో జీవితంలో వస్తుంది. సో అందుకే నారదమునికి ఇక్కడ ఇటువంటి విషయాలు అన్నటువంటివి చెప్పబడి ఉన్నాయి అని అన్నమాట.
ఆ సో కానీ నారదముని యొక్క యాటిట్యూడ్ అలా ఎలా మారింది అని అంటే తనకున్నటువంటి భక్తి వల్ల, తను భక్తులకి సేవ చేయడం వల్ల. సో మనం కూడా ఎప్పటికీ మన జీవితంలో స్ట్రాంగ్గా నిలబడాలి. ప్రభు భక్తి చేస్తున్నాము కానీ ఎన్నో కష్టాలు వస్తున్నాయి, ఎలా స్ట్రాంగ్గా నిలబడాలి అని అంటే మీరు భక్తుల యొక్క సేవ చేస్తున్నప్పుడు స్ట్రాంగ్గా అన్నటువంటిది నిలబడతారు అని అన్నమాట. అటువంటి సేవ అన్నటువంటిది హరే కృష్ణ మహామంత్రం ద్వారా వస్తుంది. మేము ఇక్కడ iskm proddaturలో నిత్యం అన్నటువంటిది భక్తియుక్త సేవలు అన్నటువంటిది ప్రతి ఒక్కరికి అందేలా చేస్తున్నాము. మీరు ఏదైనా కానీ చక్కగా మందిరానికి వచ్చి టెంపుల్లో సేవ అన్నటువంటిది చేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా అయినా కానీ సేవ అన్నటువంటిది చేసుకోవచ్చు. అలానే భగవద్గీత భాగవత శ్రవణాలు అన్నటువంటిది, అధ్యయనాలు అన్నటువంటివి మీరు కూడా ఒక భగవద్గీత భాగవతం అన్నటువంటిది తీసుకొని మీ యొక్క జీవితాన్ని అన్నటువంటిది ఉన్నతమైనటువంటి మార్గం వైపుకు ఆ నడపవేయచ్చు. ఇక్కడ ఏం చెప్పారండి? జయమును సాధించుటకు ఏకమైన మార్గము శ్రీమద్ భాగవతమును పఠించుటకు. దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ వన్ టు ఫోర్ అని అనమాట శ్రీమద్ భాగవతంలో one dot two dot four. అక్కడ ఏం చెప్పబడింది? నిజంగా జయాన్ని సాధించాలి అని అంటే, లైఫ్లో విక్టరీని సాధించాలి అని అంటే భాగవతం అన్నటువంటిది ఉండాలి. సో జీవితంలో భాగవతం అన్నటువంటిది ఉంటే వ్యాసదేవుని యొక్క డిప్రెషనే పోయిందంట, మనదెంత. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకుందాము, భక్తిలో ఇంకా ముందరికి వెళ్దాము. ఇంకేమన్నా సందేహాలు ఉంటే అడగచ్చు. కమెంట్లు ఏమన్నా సందేహాలు ఉన్నాయా ప్రభుజీ? ఒకసారి చూస్తారా ఏమన్నా? ఇక్కడ కమెంట్స్లో ఏమన్నా సందేహాలు ఉన్నాయా? లేవంటే we can end the class అని అనమాట. శ్రీమద్ భాగవతంకి గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతంకి జై, శ్రీల ప్రభుపాదకి జై, నితాయి గౌర్ ప్రేమానంద హరి హరి.